మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు రైతులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు రైతులందరికీ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అంబేద్కర్ చౌరస్తాలో బైఠాయించి తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ వర్తింపచేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు భూపాల్ రెడ్డి, వెల్దుర్తి ఎంపీటీసీ మోహన్ రెడ్డి, మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ కోదండ కృష్ణగౌడ్, మాజీ ఎంపీటీసీ జగ్గా అశోక్ గౌడ్, మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు అశోక్ రెడ్డి, జిల్లా మహిళా మండల అధ్యక్షురాలు ముత్తబ్బాయ్, నర్సాపూర్ నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీ యోజన నాయకుడు శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, టీఆర్ఎస్ నాయకులు వెనవరం శ్రీనివాస్ రెడ్డి, సల్లా మహేష్ యాదవ్, నర్సింహులు, మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర working president T R S working president K T K T R గారి పిలుపు మేరకు మరి ఈ రుణమాఫీ మీద ధర్నా చేయడం జరుగుతున్నది.
ఐదు వందలు అని చెప్పి
మరి ఈ ప్రభుత్వము నలభై ఒక వేల కోట్ల రుణమాఫీ చేస్తా అని చెప్పి కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే చేసి ఇంకా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మరి రైతులకు రుణమాఫీ చేయకపోవడం జరుగుతున్నది. ఏదో కొర్రీలు పెట్టి రేషన్ కార్డు లేదని, ఎంప్లాయీస్ అని, లేకపోతే ఆధార్ కార్డు లింక్ లేదని మెజార్టీ రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదు. మరి ఈ ధర్నా ఇంతటితో ఆగకుండా మరి గ్రామాలలో ఉధృతంగా రేపటి నుంచి కార్యక్రమాలు చేపడతాము. ఇకనైనా మరి ఈ ప్రభుత్వము మేల్కొని రైతులందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని మరి ఈ మండల వెల్దుర్తి మండల టీఆర్ఎస్ పార్టీ తరఫున, రైతుల తరఫున మరి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా గవర్నమెంట్ చేస్తుందని ఆశిస్తున్నాము.
అయితే మేము నేను లంబడి శంకర్ని, మాకు లక్ష రూపాయలు ఉన్నది అప్పు, మా పేరు అనేది రాలేదు. మాకు గ్యాస్ సిలిండరు అది పత్రిక ఇచ్చిర్రు ఐదు వందలు ఇంపించుకోరని, అది కూడా లేదు. ఏవి రావు, తొమ్మిది వందలకు తీసుకుంటుర్రు గ్యాస్ సిలిండర్. మాకు అస్సలు పైసలు అయితే ఇస్తలేరు. అవి ఇస్త రుణమాఫీ రాలేదు, అవి అకౌంట్లో పడతలేవు. తొమ్మిది వందలకు గ్యాస్ పక్కా ఉంది, అది అదైతే జరుగుతుంది. సరే మంచి.
కేటీఆర్ గారు working B R S working president K T R పిలుపు మేరకు ఈరోజు మండల వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన రైతులకు, పార్టీ కార్యకర్తలకు, మాజీ సర్పంచ్లకు అందరికీ, ప్రెస్ విలేకరులకు ధన్యవాదాలు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందుగా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టకుండా వీళ్ళ అన్ని చేసినా అన్ని చేసినా అని పొగడుబోతలు చెప్పుకుంటా కాలం ఇలా కాలయాపన చేస్తున్నాడు. ఏది ఒక్కటి అమలు కాలేదు. ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఒక్కటి అమలు కాలేదు. కేవలం బస్సు ఇచ్చి ఆడోళ్ళ కాళ్ళు కొట్లాడబెట్టడం తప్ప వేరే ఐదు ఆరు గ్యారెంటీలు ఒక్కటి అమలు కాలేదు. ఇప్పటికైనా హరీష్ రావు రాజీనామా చేయి, హరీష్ రావు రాజీనామా తప్ప అది ఒక్కటి చేస్తున్నాడు, భజన చేస్తున్నాడు. ఆయన చేసింది కేవలం థర్టీ పర్సెంట్ మందికే రుణమాఫీ అయింది, ఇంకా సెవెంటీ పర్సెంట్ మందికి రుణమాఫీ కాలేదు. కాబట్టి నువ్వు రాజీనామా చేయమన్న అర్హత నీకు లేదు. నువ్వు కొడంగల్లా రాజీనామా కాసుకో, నేను గెలుస్తున్నా, నువ్వు గె నేను గెలిస్తే నన్ను నువ్వు గెలవకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను అన్నావు. ఆనాడు చేసినావు, వెంటనే రెండు నెలల నుంచి మల్కాజ్గిరి నిలబడ్డావు. నువ్వు మాట మీద నిలబడలేవు, నీకు అర్హత లేదు. ఈరోజు నువ్వు అన్న ప్రకారం ఆరు గ్యారెంటీ అమలు చేస్తే హరీష్ రావు తప్పకుండా రాజీనామా చేస్తాడు. కేసు హరీష్ రావు గారికి రాజీనామా చేసి కొత్త కాదు. తెలంగాణ ఉద్యమంలో ఎంటిక లెక్క వీకేసినట్టు రాజీనామా చేసుకుంటే గెలిచిండు. ఆనాడు నువ్వు తెలుగుదేశం నుండి రాజీనామా అనేది తప్పిపోయి పారిపోయినావు. తెలంగాణ ఆంధ్ర ఆ మానస పారసుల దగ్గర ఉన్నవాడివి నువ్వు, నీకు అర్హత లేదు. ఈ రోజుకైనా ఇప్పటికైనా నువ్వు కాలయాపన చేయకుండా రుణమాఫీ మీద కానీ ఇచ్చిన ఆరు ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే నీకు దగ్గర రోజులు దగ్గర పడుతున్నాయి కాబట్టి కాస్త దాసుకో, రైతులంతా ఎంబడి కొడతారు. కాబట్టి ఇప్పటికైనా మీరు టీఆర్ టీఆర్ఎస్ వాళ్ళు వస్తే గల్లలు కొడతారు మండల నాయకులు కూడా అంటుర్రు. మండల నాయకులు కూడా హెచ్చరిస్తున్నాము. మండల నాయకులు మీరు రోడ్డు దగ్గర నోటు దగ్గర పెట్టుకోరి, మీరు చేసిన చెప్పినే చేయలేరు కాబట్టి మమ్మల్ని ఎవడు ఏమన్నాడు. ఇప్పుడు మిమ్మల్ని వస్తే మిమ్మల్ని కొడతానికి రెడీ ఉన్నారు. ఆడోళ్ళు కూడా శిబిరాలు పెట్టుకొని రెడీ ఉన్నారు. ఇరవై వందలు ఇస్తామన్నారు, ఇరవై వందలు ఇవ్వలేరు. అది మేము వస్తున్నా ఈ నెల డిసెంబర్ తొమ్మిది నాడు వస్తున్నా, రాగానే కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలతో తులం బంగారం ఇస్తా అని చెప్పినావు. లక్ష రూపాయలు కూడా ఇచ్చే శాతం అయితే తులం బంగారం ఎప్పుడు ఇస్తావు నువ్వు? ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నావు. నాలుగు వేల పెంచి డిసెంబర్ తొమ్మిది తారీఖు రాని అయ్యకు అవ్వకి ఇద్దరికి నాలుగు వేల కాలం ఎనిమిది వేలు ఇస్తాను. నాలుగు వేలు కూడా చక్కగా ఇస్తారో వచ్చిన వాళ్ళు ఎగదోపినావు. రైతు బంధు అనేది అందరికీ పడంగానే అందరికీ ఉపయోగపడుతుండే. అలాంటి రైతు బంధు నువ్వు బంద్ చేసి రైతు బీమాని ఇట్లా పెట్టినావు. అవన్నీ బంద్ బంద్ చేసి ఇప్పటికైనా రైతు బంధు కాస్త చక్కగా ఇవ్వాలి. రైతు బంధుతో చాలా ఉపయోగపడేది కాబట్టి అవి ఏటీఎం లెక్క ఉండే రైతు బంధు అందరికి ఉపయోగం ఉండే. ఈ రుణమాఫీ అనేది కేవలం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి చేసేది. రైతు బంధు అనేది ఆరు నెలలకు ఒకసారి వచ్చి రైతులకు ఉపయోగపడుతుండే, పంచంలో కూడా పనిచేస్తుంటే. అటువంటి అప్పుడు రైతు బంధు సక్రమంగా నడిపించాలి. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీ ఇచ్చి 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 ప్రజల్లో తిరగాలని కోరుకుంటున్నాను.
కల్లబొల్లి హామీలతో ఎలక్షన్లకు ముందు ఊకదంపుడు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు పదమూడు గ్యారంటీలు అమలు చేస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే అని దొడ్డిదారిన ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తూతూ మంత్రంగా రెండు హామీలు మాత్రమే నెరవేర్చి అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి పాక్షికంగా అమలు చేసి, అది కూడా రైతు బంధు నిధులు మళ్లించి పాక్షికంగా అమలు చేసి ఇవాళ కేవలం హరీష్ రావు ఆగస్టు పదిహేను నాడు రుణమాఫీ మాఫీ చేయాలని ఛాలెంజ్ విసిరితే తేరుకున్న ప్రభుత్వం పాక్షికంగా రుణమాఫీ అమలు చేసి చేతులు దులుపుకుందే తప్పితే పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు చేయలేకపోయింది. ఎక్కడా కూడా కాంగ్రెస్ నాయకులు రుణమాఫీ చేశామని సంబరాలు కూడా చేసుకోలేని దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీతో పాటు రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఏదైతే ఇస్తామన్నారో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు పంటలు దాటుతున్నా కానీ ఇంతవరకు రైతు బంధు వేయలేకపోతున్నారు. కేవలం ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రైతులు కేసీఆర్ అనే రైతు బంధు అదే మాట వస్తుంది తప్ప ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి రైతు భరోసా అనే ఒక్క రైతు కూడా ఇప్పటిదాకా అనలేకపోయిండు. ఇలాంటి దద్దమ్మ పాలనకు చమరగీతం పాడాలంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగం మరియు ప్రజలందరూ ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇకనైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరిచ్చిన హామీలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేసి మీ చిత్తశుద్ధి చాటుకోవాలని కోరుచున్నాం.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత డిసెంబర్ తొమ్మిదికే రుణమాఫీ మీద సంతకం పెడతామని రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. ఆయన గౌరవం కాపాడుకోవాలంటే మొట్టమొదలు పంద్రా ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తానన్నాడు. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తానని మాట్లాడిండు. కానీ ఇప్పటి వరకు రుణమాఫీ చేసింది పదిహేడు వేల కోట్లు మాత్రమే, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే జరిగింది అన్నట్టు లెక్క. ఆయన లెక్కనే, ఆయన చెప్పిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటనే ముప్పై ఒక్క వేల కోట్లకు ఇప్పటి వరకు పదకో పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ జరిగింది. కాబట్టి ఎంత మట్టుకు రుణమాఫీ జరిగిందో ఆత్మవిమర్శన చేసుకోవాలి. గౌరవనీయులు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు ముఖ్యమంత్రి గారు ముగ్గురు కూర్చుండి మనం చేసింది ఎంత, ఎంత మట్టుకు సమంజసంగా రైతులకు న్యాయం చేసడం అనేది ఆత్మవిమర్శన చేసుకోవాలని నేను కోరుతున్నా. ఇకపోతే మహాలక్ష్మి పథకం కింద గౌరవనీయులైన స్త్రీలకు మేము బస్సులు నడుపుతున్నామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఎల్దుర్తి మండలంలో ఐదు ముఖ్యమైన రూట్లు ఉంటే ఒక్క రూటుకు కూడా బస్సు సరి అయిన నడపడం లేదు. ఎక్కడ నువ్వు స్త్రీలను గౌరవిస్తాడు, ఎక్కడ నువ్వు స్త్రీల కోసం నువ్వు బస్సులు నడిపిస్తావు అనేది ఆత్మవిమర్శన చేసుకోవాలని కోరుతున్నాను. పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రావు గారు చాలా మాట్లాడతాడు. ఇప్పటి వరకు మండలంలో ఎన్ని బస్సులు నడుస్తున్నాయో ఒక్కసారి తెప్పించుకొని చూసుకోవాలి. బస్సులు కంపల్సరీ నడిపిస్తేనే నువ్వు ఏదో ఎలక్షన్ కోసము ఈ రుణమాఫీ చేసి ఎలక్షన్ పోదామని మీరందరూ ఏదో కుమ్ముక్కై చేస్తున్నారు, కానీ ఎక్కడ కూడా పబ్లిక్లో మీ యొక్క గౌరవాన్ని కాపాడే పరిస్థితులు లేవు. రుణమాఫీ ఇప్పటి వరకు కూడా అరవై పర్సెంటే జరిగింది, నలభై పర్సెంట్ ఇంకా బాకీ ఉన్నది. కాబట్టి ఆత్మవిమర్శన చేసుకొని రుణమాఫీ వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలని నేను కోరుకుంటున్నా. ఇకపోతే ఏదైతే మీరు గ్యాస్ సిలిండర్ల మీద గొప్పలు చెప్పుకుంటున్నారో, పేపర్ల మీద పత్రికల మీద చెప్పుకుంటున్నారో, ఇప్పటివరకు గ్యాస్ సిలిండర్ల యొక్క ఐదు వందల రూపాయలు పడుతున్నాయా? ఎక్కడ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తానరా? ఇయ్యాలటి వరకు, ఇవాళ ఇరవై ఒక ఇరవై రెండు తారీఖు ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు పడలేదు. ఆ ముసలోళ్ళ గతి ఏం కావాలి? వాళ్ళ వాళ్ళ యొక్క బ్రతుకులు ఏమిటి? నువ్వు చెప్పింది ఏమని, చేస్తుంది ఏమని? జీతాలు పడతలేవు.
ప్రభుత్వ ఉద్యోగాలకు ఇప్పటి వరకు జీతాలు పడతలేవు. దీని మీద మీరు ఏం స్పందిస్తున్నారు? రుణమా రైతు బంధు అన్నావు, నువ్వు రైతు భరోసా అన్నావు. రైతు భరోసా ఇచ్చినా ఇవాళ వరకు రైతులకు ఎంతో మేలు జరిగేది. ఇప్పటి వరకు కోతలు ఇంకొక నెల నెల పదిహేను రోజులు అయితే కోతలు వస్తున్నాయి. రైతు బంధు రైతు భరోసానే ఇవ్వలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆత్మవిమర్శన చేసుకొని చెడు వార్తలు ప్రచారం చేసే బదులు నీ ఆత్మవిమర్శన చేసుకొని పరిపాలన చేయాలి, ప్రజలకు మంచి చేయాలని కోరుతున్నాం. లేకుంటే వీలు కాకుంటే రాజీనామా చేయాలని కోరుతున్నాం.
ముఖ్యమంత్రి గారు ఏదైతే నలభై ఒక వేల కోట్లు ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే రుణమాఫీ జరుగుతుందని చెప్పి నిండు అసెంబ్లీలో చెప్పిండు. ఆ నిండు అసెంబ్లీలో చెప్పిన విధంగానే నలభై ఒక వేల కోట్లు కాదు, IT కట్టేటోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కట్ చేసి ముప్పై ఆరు వేల కోట్లు అన్నారు. ఆ మాట మీద కాకుండా క్యాబినెట్ తీర్మానం ఇరవై ఆరు వేల కోట్లు అని, ఆ ఇరవై ఆరు కోట్లలో కూడా పద్నాలుగు వేల కోట్లు పదిహేడు వేల కోట్లు నిమ్మకు నీరెత్తినట్టు కొంతమంది రైతులకు రుణమాఫీ చేసి భుజాలు భుజాలు తరుముకుంటున్నారు. మాకు తిట్టులు రాక కాదు, తిట్టుడు రాక కాదు, ఏదో మా అధిష్టానం ఆ ఆ తీర్పు నే నేర్పించలేదు కాబట్టి తిట్టలేకపోతున్నాం. కానీ మీకంటే ఎక్కువ తిట్టగలుగుతాం. పదేళ్ల ప్రభుత్వంలో వ్యక్తిగత విషయాలకు పోకుండా, వ్యక్తిగత దూషణలకు పోకుండా, ఎవరు దొంగలో ఎవరు దొరలో మా హరీష్ రావు సార్ చెప్పినట్టు, కేటీఆర్ సార్ చెప్పినట్టు, మీరు ఎక్కడ ఏ మండలం వచ్చినా సరే, ఏ ఊరు వచ్చినా సరే, మీరు ఇచ్చిన హామీల ప్రకారం ఏ చౌరస్తాలైనా సరే కూర్చొని మనం మీరు ఇచ్చిన హామీలు ఎంత మటుకు ప్రజలకు అందుతున్నాయో అదొకవేళ నివృత్తి చేసుకుంటే మీ పాలన ఎంత మంచిగుందో మీకే ఏర్పడుతుంది. రుణమాఫీ చేసినాము, స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోదామని మీరు అనుకుంటున్నారు. మీ మీద ఇప్పటికే ఐదేళ్ళు చేస్తే ప్రభుత్వం ఎంత వ్యతిరేకత వస్తుందో ఈ ఎనిమిది నెలల్లో అంత వ్యతిరేకత వచ్చింది. బిడ్డ కాసు పెట్టుకోండి, నోర్లు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రభుత్వం ఉంటుంది పోతుంది, నాయకులు ఉంటారు పోతారు. కానీ ఒక ప్రజా పరిపాలన అని చెప్పారు కాబట్టి, ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఒక నీతి చాతున్న విధంగా మాట్లాడి, మీకంటే చిన్నపిల్లల ఉన్నాం, మీ భాష మేము నేర్చుకుంటే రేపు రేపు ప్రాణాలు పోయే స్థితికి వస్తుంది. మీ వాడక భాష అట్లున్నది, అది నోల్రా ఏంటియో మాకు అర్థమైతే లేదు. గౌరవ ముఖ్యమంత్రి సీటు విలువ ఇచ్చైనా సరే ఆ పద్ధతి మార్చుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. సీఎం సీఎం రైతులకు రెండు లక్షల.